ఇవాళ మాత్రం చూడు నా బిడ్డను బదనం పాలు చేయకురా అన్నాడు.
నా బిడ్డ
రంపాల రాజు చేతులు పెట్టాడు. తండ్రి వీరచక్రరాజు
సీతాలేడే సీతాలు
అల్లుడా ఇక పోయిరాంటి బిడ్డ మీ నాగవేలికి మీ అత్తమోరావు.
మామా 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 నువ్వు రాకుండా ఏడవక ఎందుకంటే నేను ఎప్పుడో పొలమని చూస్తానా. ఏ కాలమైనా ఇంటి వాళ్ళ ఇంటికాడ మొదలు పెట్టి ఏడుపు నీ అమ్మ రంగాపల్లి పోసమ్మ గుడికాడ కచ్చా కూడా ఏడు ఓడవ పని ఏడు పాడు.
ఊరవదల్లా కళ్ళ
ఇక ఏడో అంటే
నీ బిడ్డనేమన్నా కుక్క పట్టి కర్ర తోలుతానా, కొండలు పట్టి ఏమన్నా కొయ్య తోలుతానా?
చూస్తావా
అనుకుంటా.
రాజే రంపాల రాజు ఆ బిడ్డ రూపంగా భార్య బట్టలు పశువు బట్టలతోటి బ్రహ్మ ముళ్ళతోటి గజపూరి తాలూకా ఢిల్లీ హస్తినపురి పట్టమైన బయలు వెళ్ళినా పొదలా పొదలా ఆకులేని అడవిలోన ఓ గుమ్మడి నాకు చిన్న గంట దొరికే ఓ గుమ్మడి.
కానీ రూపవతి
నా పేరే పూలదండ ఓ గుమ్మడి, దాని పేరే కోరుకొండ ఓ గుమ్మడి. కోరుకొండ కొల్లరాజా ఓ గుమ్మడి, సల్లారమ్మే పల్లెరేవి ఓ గుమ్మడి. సల్లారమ్మే పల్లెరేవి ఓ గుమ్మడి, పడుచుదాని వన్నీరేవి ఓ గుమ్మడి. కానాడు చూసిన ఆ పిల్లగాడు రాజారాంబాల బిడ్డ రూపమ్మ గజపూరి తాలూకా ఢిల్లీ హస్తినపురి పట్నంలోన అవి లాత మామిడి తోటలైనా అవి లాత మామిడి తోటలు తోటలు వేటి కైతేరా వాళ్ళు ఏరా లచ్చకోల మాల మాలుకుని తినేసి ఇద్దరు పిల్లగాళ్ళ మాలెక్కిచ్చిల్లు. ఇద్దరు పిల్లగాళ్ళు చూడు ఎప్పుడు మాల మీద కొలువు తీరిల్లు. రాజా రంపాలు రాజు రామో ఆ పిల్ల రూపమ్మ రామో.
అది లక్క కోలల మాల రామా అది కొలువు తీరినారమ్మ రామా.
ఆ రంపాల రాజు మాత్రం రూపం మాత్రం ఊరవతల లక్క కోళ్ళ మాల మీద మాత్రం ఉండవాలి చేసారు. బ్రాహ్మణి చెప్పిన ప్రకారంగా చేసిన వాళ్ళు. ఎందుకంటే భార్య భర్తల బ్రహ్మములు ఎడవద్దు, ఎడవాటి చేయొద్దు, ఊరు నిండనియద్దు, ఇంట్లోకి రానియద్దు, ఊరవతల ఉంచాలి నాగవెళ్ళయ్యదా అని చెప్పుడు బ్రాహ్మణయ్య.
రాణి
ఆ ప్రకారంగా మాత్రం పాండవుల ఆ లక్క కోళ్ళ మాల మీద ఉండవాలి చేసేది. ఆ సంగతి అక్కడ ఉన్నదా? మరి ఇంద్రలోకాలు ఇంద్రుడే దేవేంద్రుడు, దేవేంద్రుడు ఇంద్రుడు అన్నారు. అగో ఆనాడు మాత్రం ఇంద్రుడు ఇంద్ర సభ పెట్టాడు. ఇంద్ర సభ పెడితే మాత్రం యోగులు, మునులు, గంధర్వ చక్రవర్తులు, మేఘ వేలమేల రాజులు మేఘ రథాలు వేసుకొని వచ్చిండ్రు. అందమైన రాజులు అశ్వాల మీద వచ్చారు. అందరు ఇట్లా సభ చేసి అందరు ఇట్లా కూర్చున్నారు. కూర్చుంటే మాత్రం అల్ల మాత్రం దేవుడు ఏమన్నాడు? ఏమయ్యా ఇంద్ర, సభ అంటే పెట్టామని ఇది ఆట లేదా, పాట లేదా, సంబరం లేదు, నవ్వు లేదు, ఉడుకు లేదు.
ఎప్పటి విలువ ఎవడేం శాఖ అవుతాడు ఊకమని శాఖనే అడగబడితే కానీ అయ్యా ఓ ఆట నా ఓ పాట సంబరం ఉన్నా ఎందుకయ్యా ఎవడు చేసే శాఖ వాళ్ళు ఏన పడితే ఊక విలువ పడితే ఎవడు ఏం చేస్తారని అడగబడితే ఓ ఆట అంటే ఓ పాట అంటే ఏం లేదా ఈడ.
అరే సభ మాత్రం ఏమందమయ్యా సభ, మరి ఆట లేదా, నవ్వు లేదా, తొల్లు లేదా అంటే మీరు ఎందుకు బాధపడతారా? మీ మనసులకు అంత బాధ పెట్టే మనుషులు కాదు. అటువంటి ఆటగాళ్ళ తీసుకొచ్చి ఆడిస్తా, పాటగాళ్ళ తీసుకొచ్చి పాడిస్తానన్నాడు. ఆగో ఇక్కడ కాదు అక్కడ కాదు మాత్రం దేవేంద్ర బిడ్డలు ఏడుగురు దేవగారికలు అప్సరాస కన్యల అప్సరాస కన్యలు తీసుకొచ్చి ఆడిస్తా పాడిస్తా మీరు బాధపడకని గిరిగిరి పరవని అంటే మాత్రం కానాడు లేక రాస్తాను. ఇక్కడ కుశలం అక్కడ సంతోషం మంది వసుకున్నారు. ఆయన దేవేంద్రుడు ఇంద్రలోకంలో దేవేంద్రుడు మాత్రం సభ పెట్టిండు. దేవేంద్ర బిడ్డలు ఏడుగురు దేవగారికలు వచ్చి ఇక్కడ నాట్యం చేయాలి. ఇట్లు మాత్రం అటువంటి ఇంద్రుడు అని ఇట్లా సంతకాలు పెట్టిండు. అట్లా ఉత్తరాలు వేయబట్టే రామరా ఉత్తరాలు అవ ఇంద్రుడు మాత్రం కానాడు ఉల్లబడి ఉత్తరాలు పన్నెండు పడి పరవళ్ళు దేవలోకాలు అందరూ మాత్రం దేవలోకాలకు ఉత్తరాలు పంపిండే. ఉత్తరాలు వచ్చి కానాడు కనుక ఆకిట్లు ఎప్పుడు పడిపోయి ఉన్నాయో.
పచ్చడి పిట్ట వచ్చింది. పచ్చడి
నత్తిలంజ నీ గింత ఎత్తు పెరిగి వాడికి ఇంకా పిట్ట అంటారా?
అరే ఇది లోపల పచ్చడి పిట్ట వచ్చింది.
ఆదిలాబాద్ నరక అందరికంటే వెనక పిట్ట నోటి నిండు నాలుగు పచ్చని పిట్ట వస్తుందా?
అయ్యో ఏమో వచ్చిందేమో వేసిపోయింది. అది కొన్ని దానికి చిన్న ఉన్నది అప్పుడప్పుడు ఒక బొమ్మలే ఇక్కడ కుదిరిన అక్కడ సంతోషం మందే బతుకులు ఇప్పుడు రాయణ ఇంద్రుడు ఇంద్రసభ పెట్టినట.
చూడు వాళ్ళు ఏముంది చూడు. ఉత్తరంలో బొమ్మలు ఉంటాయి, ఎవరు రాసింది ఉంటుంది కానీ అలా చదువు.
అరే బొమ్మలుంటే బొమ్మలనే అవుతాం. అది ఎవరైనా ఇక్కడ కూర్చున్నాం, అక్కడ సందేశం మందే మతుకుల లోపల రాయినది ఏమనగా ఇంద్రుడు ఇంద్రసభ పెట్టాడు. ఇంద్రసభ పెట్టాడు. మేనక తిలోత్తమ దేవరమ్మ వీళ్ళందరూ మీరు అక్కడికి వచ్చి ఆ సభలో నాట్యం చేయన్నాడు. నాట్యం భరతనాట్యం.
ఓహో, మనం నాట్యం చేయాలి. ఇప్పుడు మనం ఎందరం ఉన్నామే?
ఎందరో ఉన్నాం, మన ఇద్దరు ఉన్నాం.
మన ఇద్దరమే ఉన్నాం. మన అక్క రావద్దా? పెద్ద అక్క రావన్నా పిలవాలి.
దాని
ఓ ఉన్నవాళ్ళవా ఊళ్ళో?
బచ్చిరాడు లంజలారా.
అబ్బా ఎంత ముద్దుగానే వీళ్ళు అందరారా.
అది మా ఇంటి పెద్ద అక్క.
అరే నా పేరు మన అవ్వయ్య మధ్య ముద్దుగా ఊరోసి అని పెడితే నా పేరు ఉడకపోసా.
ఉడకపోసి కదా, ఊళ్ళో పోసి అన్నవా?
ఊళ్ళో పోసి
ఊళ్ళో ఉడకపోసి కాదే,
ఓ ఇంగరా ఇంగరా ఇంగరా
మన వాళ్ళకి ఏం పుట్టిందయ్యారా?
ఏమ్మా
నన్ను వెళ్తారు పోయి వస్తాను అమ్మవారు ఊరు చూడవమ్మా. ఇంటి ముందర అరే కామరెడ్డి కచ్చారోడు ఓడైవరయ్య కాలగుండదారగబావా ఓడైవరయ్యా. కామరెడ్డి కచ్చారోడు ఓడైవరయ్య కాలగుండదారగబావా ఓడైవరయ్యా. ఓడైవరయ్యా.
చూడకు
ఉన్నాయా నీకు?
ఏం చేయాలి?
కదా లేదే వచ్చినావా రంగపల్లి దాకా?
ట్యూబ్ లైట్
ఎవరెలాడ ఓడైవర వరి వరి తోలగబావా ఓడైవరయ్యా. తెల్లగల్లు తాగినవా తెల్లగల్లు ఓ తెల్లగల్లు తాగినవా ఓడైవర కొద్ది తోలగబావా ఓడైవరయ్యా. నల్లగల్లు తాగి నువ్వు నల్లగల్లు తాగినవా ఓడైవర నవ్వుకుంటా తోలగబావా ఓడైవరయ్యా. నల్ల నల్ల ఉన్నానని
ఉన్నానని ఓ డ్రైవరయ్య నమ్మదాయని మనసు ఓ డ్రైవరయ్య.
అలా.
మేము నువ్వు అక్క వేని మీ చెల్లె లంజలంటావే, నీకు పిట్టొచ్చి ఇచ్చినానే ఏ రావటం లేదు.
నీకు ఆరాటం ఉన్నా ఏమన్నా?
ఏంటిది?
ఉత్తరం ఉత్తరం మరి అత్త అటు పోవద్దా ఇంట్లో మన అందరం చదివేతానా మనం పోవన్నాయే.
నాకు వచ్చింది ఉత్తరం. పోదాంపా.
నీకు ఉత్తరం వచ్చిందా?
వచ్చింది.
ఎందుకు అంటే దేవలోకంలో ఇంద్రుడు సభ పెట్టినాడు, దేవతలందరూ వచ్చారు కూర్చున్నారు. వాళ్ళ ముంగట మనం నాట్యం చేస్తే మనం వరాలు ముత్యాలు ఇస్తారట. కానీ ఇప్పుడు పోదామంటావా?
పోదాంపా.
కానీ అక్క ఒక్క మాటనే, ఇప్పుడు మనం పోదాం.
ఏమాట?
ఏ ఇంత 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 పత్తి పత్తలు నేనైనా ఇక ఇంత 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 ఇక గుడపిత్తాలో నువ్వైనా ఇది ఏం తెలియదు పోరే.
గుడపిత్త అయినట్టు నువ్వు అవుతాను.
ఇక నీ వయసు నా వయసు ఉన్నప్పుడు మనం పోయి ఆట ఆడితే ఇక మన కొరకు ఇటువంటి వాళ్ళంతా ఇక చూసే ఆట పాట మన వయసు ఉన్నప్పుడు నడిచింది.
అంతే.
ఇప్పుడు మనం ఎట్టున్నా చెడిపోయిన వాళ్ళని చెడ్డ వదిలినట్టు అయిపోయా. నీ వయసు ఉన్నప్పుడు ఇగో ఎర్రంగానే 7 ఎకరాలుంటే 7 అమ్ముకున్నాడు, ఒక 3 మిగిలే
ఏ బాబాది?
మూడే ఉన్నాయి.
ఎకరాలే.
3.
7 ఎకరాలుంటే నీ కోసానికేనే 3 ఎకరాలు 4 ఎకరాలు అమ్ముకుంటే 3 ఎకరాలు మిగిలే. మనం ఎందుకు ఇప్పుడు దగ్గర పడ్డాం కాబట్టి మన ఆట వాళ్ళని మెస్తాలా?
ఏ వాళ్ళు మెస్సలేరు.
మన ఆట వాళ్ళు మెస్తలేరు.
ఏ నా గురించి మాట్లాడండి అయ్యే వచ్చుడు యా ఉన్న మూడు అమ్ముకోండి అమ్ముకుంటున్నాడు
ఆయన 3 ఇప్పుడు అమ్మడు, అప్పుడా అమ్ముతాడు, పేటప్పుడు అమ్ముకొని పోతాడు.
అంతేనా?
ఎందుకు మనం ఇంత ఇంత మనం దగ్గర పెడతాను. మన చెల్లె అది ఈడి మీద ఉన్నది, జోడు మీద ఉన్నది, వయసు మీద ఉన్నది, వయారం మీద ఉన్నది.
రమ్మ
దాన్ని తీసుకొని మన దేవలోకం పోయినామనుకో, దేవేంద్రుడు ముంగడ మనం అందరాక ఆట ఆడితే దాంతో పాటుగా మన సొప్పల సొప్ప సోమ అందరూ కలిసిపోతుంది.
అంతే.
మనం పోతే శివుడు ఇదడు, మైసడు దగ్గడు
వాడు తీయకున్నా వీడు తగ్గాడు, వీడు తగ్గుకున్నా వాడు తీదాడు.
అంతే.
పెట్టి పాప.
అవి అనుకున్నారు కానీ అడుగురు వారు కూడా ఎల్లలు చెల్లె రబ్బ ఉండేది. అద్దాల వేడ అద్దాల వేడకు బయలుదేరి ఆరు రక్క ఎల్లలు చూడవమ్మా. అరే అడవిలో ఒక బాయి
రాజా వందనాల బాయి, రాజా వందనాల బాయి, రాజా.
చలో అడవిలో ఒక బాయి
రాజా వందనాల బాయి, రాజా వందనాల బాయి,
చలో
అబ్బాయి గడ్డ వీరా రాజా ఉదిరిగా చెట్టు రాజా ఉదిరిగా చెట్టు రాజా.
చలో అబ్బాయి కదా
రాజా ఉదిరిగా చెట్టు రాజా ఉదిరిగా చెట్టు రాజా.
చలో ఉసిరిగా చెట్టు
వీరా రాజా రాజా పడిగే రాజా.
చలో గుడ్డు
రాజా ఎట్టిరానైనా రాజా ఎట్టిరానైనా రాజా.
ఇక తోకది
రాజా తోటి తెల్లవయ్యో రాజా
తిరుగుతలేదు తాయిలేసుకపోయారు.
లంచ కొడుకు జర మందమేనరా
ఏ నా దగ్గర నేనే తాయిల్.
నీ ఆయిల్ నాకేస్తా నీకెత్తాడు మళ్ళా.
నేను కేసుకున్నానికి అలాగే మాకేస్తారా?
అలా నడువుని
రాజా.
మన ఇద్దరం అక్కయ్యల వేరే నామోకానత్తి గిట్ట గిట్ట పొద్దుకిన వాటి చూస్తారు వీళ్ళు తనపో
అరే చెల్లె
ఒక ఇదో అద్దాల మేడ, ఆ మేడలో ఎక్కడ ఉన్నదో మరి గట్టిగా విలువ మన చెల్లు ఉన్నది.
అంతే ఇద్దరు ఉన్నావా చెల్లె?
అబ్బా తగ్గి తర్వాత దాటినా
ఒక్క దర్వా దాటింది.
ఆటల తర్వాత తాగకుండా
అదే ఇంట్లో కానీ మనం పిలిస్తే ఉన్నవారు చెల్ల దేవరమ్మ.
ఓ కోళ్ళు ఉన్నాయి కోళ్ళు.
ఈ కథగా నా బేరం మంచుకున్నారు బిడ్డ. 20,000కు ఒక పుందర 12.
ఈ వానకాలం బండి మీద గంప సైకిల్ గంప కట్టుకొని పోతే బొత్తిన పైసలు వచ్చింది.
మరి అది ఎందుకు
చెల్లె రంబా,
నాతో విలువ ఉన్నవాళ్ళ చెల్లె రమ్ము పిలువా
అని చెప్పి పిలుస్తారా?
ఉన్నదే చిన్నది పనిపోతే ఎక్కడికైనా
చెల్లె
ఓ చెల్ల దేవరమ్మ, ఊళ్ళో ఎత్తరు వచ్చే దానికి వినపడతలేదు.
దాని అద్దాలు కదా, దాని అద్దాలు ఉన్నవాళ్ళే చెల్లె
అవి అద్దాలు కదా, దానికి వస్తుందా?
చెల్ల దేవరమ్మ,
ఏయ్ తురుకోలు అలా చదివినట్టున్నది ఊకరా
ఉన్నవాళ్ళ ఓ సిస్టరు.
ఓ దేవరమ్మ ఉన్నావానే?
ఎవలే ఓ లంజలారా,
దాని బలుపు గిద్ద గట్టిగా వెళ్తారో ఏవాళ్ళే చిన్న వెళ్తున్నాడు.
నీకు తెలియతే పిచ్చిన లంచ అంటే పెద్దక్క దీన్ని అంటుంది అది.
నువ్వే మాట్లాడు దాంతో.
చెల్లె రంబా ఎరా ఎరా
ఎందుకు వచ్చిలే ఇంటి ముందట? ఎవరికేమైందా? లొట్టీలు కాకులు మొత్తుకున్నాడు మొత్తుకుంటారు ఎందుకే?
ఉత్తరం
ఎందుకు వచ్చిలే ఓ లంజలారా?
వచ్చిందా?
మంచిగా దాని
వచ్చింది.
వచ్చిందా?
వయసు ఆగుతలేదు. అది నోటి నిండా ఎంత ముద్దుగా అంటుంది లంజలాల.
లంజ లాలా
దాని
మనం ఉన్నవారా చెల్లె అని ఎంత ముద్దుగా అన్నాం, అది ఎంత ముద్దుగా ఏందే లంజలాల.
లంజలాల అంటే అక్కలాల అన్నట్టు.
మంచిని చూస్తేనేమో ముద్దుగుంటుంది మన చెల్లె, మాటలన్నీ పిండారు
ఇగో మంచిగా దగ్గర మాటలు మంచిగుంటాయి, మంచిగా దగ్గర మాటలు మంచిగుంటాయి.
ఉంటాయా?
ఒక చూడు దేవరా పద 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 పక్కన
ఏరా
చెప్పు అయ్యగారు మాట్లాడు.
వేడికెళ్ళిపోతానా దేవరమ్మా. అవ్వతోడు ముగ్గురు ముగ్గురు కనబడతారు. ఒక్క అద్దం
ఏం కాదు,
బాగానే ఉన్నట్టున్నది ఆయనకు సైటు.
సరిగా కేసీఆర్ ఇచ్చిన బాబు పెట్టుకో, మంచిగా కనబడుతుంది.
మురిసింది ముత్యాల కడవ. అబ్బో మంచినే ముగ్గురు కనబడతారు. అయ్యా అయ్యా అద్దాల
ఏం కాదు, ఎగిరినప్పుడు ఎందుకంటే మీరు ఎగిరినట్టు అనిపిస్తుంది.
అవతోడు ఒక్కరాదు ఒక్కరాదు ఒక్క అద్దంలో ముగ్గురు కనబడతాను. మురిసింది ముత్యాల కడవ.
రాజుల చెలియా దాని పేరే రమ్మంటే రాజుల చెలియా దాని
దాని పేరే సరంగ దర్యా.
కన్న కాడికి పెట్టి చేతు గదులు పెట్టి సెంగలవా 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 పురాణ
అందాల
ఆడింది పాడింది బాలా
అందాల దేవరమ్మ.
నరకనాట్యవాడేనా నా వైద్యుడేనా నరకనాట్యవాడేనా నా వైద్యుడేనా. ఆడింది పాడింది మాధవం
ఏ తారుతాండే
ఆడింది పాడింది బాలా నరకనాట్యవాడేనా
ఏం రావట్లేదు.
అలా ఎందుకచ్చిలో బర్రెదారా, ఎందుకచ్చిలో రమ్మని
అయ్యో మాటలు పాడు మాటలు కింద పెడితే మీద మీద పెడితే కింద ఉండే అన్న నీకన్నా పెద్దోళ్ళం,
కింద పెడితే పంటలే, మీద పెడితే వానలేమని రజ్జలా.
నీకన్నా పెద్దోళ్ళం కదా మేము.
పెద్దలైతే ఎందుకు వచ్చిలే లొట్టి ఇది కాకులు మొత్తుకున్నాడు.
ఉత్తరం రాదా నీకు ఉత్తరం.
నా ఇంటి ముందరికి వచ్చి ఓ రమ్మో ఓ రమ్మని ఎవరికేమైందని మొత్తుకుంటాలే.
నువ్వు సిస్టర్ కాబట్టి నీ దగ్గరికి వచ్చిన చెల్లె, నీకు ఉత్తరం వచ్చిందా?
ఎందుకు వచ్చిలే మరి?
ఏ ఉత్తరం వస్తే పోవద్దా మనమే?
వచ్చింది ఎవరు మీ?